నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు నేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
శ్రీ విఘ్నేశ విభాభాష్యం సేవకాభీష్టదాయకం ఏకదంతముమాపుత్రం నమామి గణనాయకం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిన్ను కోరి నిన్ను కోరి అనాయక నన్ను నామి గరి గరి సరి గ ప సరి గ గ గరి గరి సరి గ గ ప త సరి గ గ. అవును. గరి గరి సరి గ ప త సరి గ గ గ గరి గ స గ గరి స గా. అదే పాద ప గరి సరి గరి ప సరి గ ప స స ప ప గరి స గ సరి గరి సరి స ర ప రి సరి స గ గరి గరి సరి స స సరి రి గ గ ప ద స రి గరి సరి స ర ప గరి గరి సరి స స సరి రి గ గ ప ప ద సరి గరి గరి ప గ సు రు సు రు ప ద ప ద ప ని స ర ప గరి సరి గ గరి రి. అదే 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 ఆ అది ఇది మోగన భారతమున కీచకవధ, భారతమున కీచకవధ, భారతమున కీచకవధ, బళ్ళి బళ్ళి గత చాలేనా కథ భారతమున కీచకవధ. మారుతాత్మజుని దొర్బలమే, మారుతాత్మజుని దోర్బల, మారుతాత్మజుని దోర్బల మహిమ కాడు సుధభారతము కీచక వధ కథ వధ. ధర్మాత్ములైన పాండవులు 12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక్క ఏడు అజ్ఞాతవాసం అనేటువంటి దీక్షతో యుద్ధరంగంలో పాండవులు ఓడితే, వారు యుద్ధం చేసి ఓడితే బాధపడుతూ న్యాయానికి న్యాయం జరగలేదని కించిస్తూ పాండవులు చేయనది లేక 12 సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేశారండి. సామాన్యము అరణ్యవాసం అంటే సామాన్యం? 12 సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేసి అజ్ఞాతవాసం పూర్తి చేసి సంకల్పించి యోచించి పాండవులు ద్రౌపదితో సహా ఒకచోట చేరి ఆలోచిస్తున్నారు. ఒరే తమ్ములారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం? అబ్బాయి అబ్బాయి భీమా ఏం చేద్దాం? భీమా అర్జున ఏ వృత్తి చేస్తాం? ధర్మరాజు గారు అన్నాడు, నాన్న అన్నయ్య మీరేం బాధపడకండి, మీరు నా గురించి ఆలోచించొద్దు అన్నాడు ధర్మరాజు గారు. నాకు ఎవరి గురించి బాధ లేదురా. ధర్మరాజు గారు అంటారండి, భీముడి గురించి నాకు దిగులుగా ఉంది. వాడు ఏం చేస్తాడు, ఎలా దాగి ఉంటాడు, ఎక్కడ ఉంటాడు? ఏనుగును దాచటం ఎంత కష్టమో భీముణ్ణి దాచడం అంతే కష్టం. ఏం చేస్తారు, ఏ వృత్తి చేస్తారు అన్నాడు. ధర్మరాజు గారు అన్నాడు, అరే మీరు బాధపడకండి, విరాటుడు చాలా అయ్యుడు, విరటుని నగరంలో మన ఐదుగురు మారు వేషాలు వేసుకుందాం, ఎలాగో దాగి ఉందాం. నాకు ద్రౌపది గురించి బాధగా ఉందిరా, అయినా భీమా నువ్వేం చేస్తావు నాయనా అన్నాడు. భీముడు అన్నాడు, అన్నా మీరేం చేస్తారు? తమ్ములారా, నేను ఆ విరాట భూపతి నగరంలో విరాటుని వద్ద శాస్త్ర పురాణ ఇతిహాసాలు చేస్తూ నేను దాగుంటాను. నా గురించి మీరు భయపడద్దు, నాకు ఎవరి గురించి బాధ లేదు, కానీ భీముడి గురించి బాధగా ఉందన్నాడు. భీముడు అన్నాడు, ఏమన్నా మీరు నా గురించి బాధపడుతున్నారా, నేను ఉద్యోగం చేస్తా అన్నాడు భీముడు. నాయన ఏం చేస్తావు? ఏమీ లేదన్నా, ఆ విరాట రాజ్యంలో వంటశాల గతిగారికి ఉండి పాకశాస్త్రంలో బాగా నేర్చిన వాటిని కనుక వంట పని చేస్తూ బాగా పేరు మరి దాగి ఉంటారు, పేరు కూడా వలలాంకుడు అనేటువంటి మారుతో అన్నాడు భీముడు. ధర్మరాజు ఆయన ఉద్యోగం నిర్ణయం చేసుకున్నాడు, భీముడు తన ఉద్యోగం తాను నిర్ణయం చేసుకున్నాడు. అర్జునుడు లేచాడు, ఇక అన్నయ్య నేనేం చేస్తాను తెలుసా అన్నాడు. ఏం చేస్తాను? నేను ఒకప్పుడు నాట్యకారుడిగా కొన్ని సందర్భాల్లో నర్తించాను, అందుకే నేను బృహన్నల అనేటువంటి మారు పేరుతో ఆ విరాట భూపతి కొలువులోని నేను దాగి ఉంటాను, పేరు కూడా బృహన్నల అనేటువంటి మారి పెట్టుకుని దాన్ని నేను దాగి ఉంటాను అనగానే నకుల సహదేవులు కూడా అశ్వశాలకు రక్షక ఒకడు, గోశాలకు అధికారిగా మరి ఒకరు, ఐదుగురు నిర్ణయం చేసుకున్నారు. ఇకపోతే మిగిలింది ఎవరు? ద్రౌపది. నాకెవరి గురించి బాధ లేదురా మరి ఆ ద్రౌపది స్త్రీ ఆవిడ ఏం చేస్తుంది, ఎలా దాగి ఉంటుంది అన్నాడు. వెంటనే ద్రౌపది మాత లేచి, ఏమండి, అయ్యయ్యో అదేమిటండి అలా మాట్లాడతారు, నా గురించి మీరు ఆలోచిస్తున్నారు, నేను ఉద్యోగం చేస్తాను అంది ద్రౌపది. ఏం చేస్తావు? స్వామి మీరు ఊ అంటే ఆ విరాట్ భూపతి రాజ్యంలో ఏం చేస్తావు? స్వామి రాజమహిషయౌ సుదేష్ణ కడసైర్ రాజమహిషయౌ సుదేష్ణ కడ సరంధ్రి వేషము మను రాజమహిషయౌ శివరంజని ఈ రాగమే శివరంజని చూడని. నాథ, అన్యథా భావించకండి, నేను ఉద్యోగం చేస్తాను. ఏం చేస్తావు స్వామి? రాజమహిషయం సుతేత్మకట సైరంధ్రి దేశమును. రాజమహిషయం సుతత్మక జయంతు వేషమునందు తేజతురథ మాలిని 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 తేజతురథ మాలిని అవిజన్ తేజతురథ మాలిని అభిజ్ఞ నగటి జయముని బొల్లు. ఏమండి ఏమండి, జీవితంలో కష్టాలు తప్ప సుఖం తెలియని దాన్ని ఈ ఒక్క ఏడు మీతో పాటు కష్టపడ్డాను అనుకోండి, మీతో పాటు నేను కూడా హాయిగా బ్రతకచ్చు కదా. అందుకని నాథ మన్నించండి, నేనా విరాట భూపతి కొలువులోని. ఏమిటి ఏం చేస్తావు? ఏమండి, నేను విరాట భూపతి కొలువులోని మహారాణి సుదేష్ణాదేవికి పాదసేవ చేస్తూ పాదాలు ఒత్తుతూ పాదసేవ చేస్తూ నేను దాగి ఉంటానండి. ఏమంటారు? నన్ను దాసవృత్తి చేయమంటారా? ఆ మాట వినగానే ధర్మరాజు ఆవేశం పొంగిపోయింది. ద్రౌపది దాస్యవృత్తి చేస్తుందట, ఇంతకన్నా వృత్తి ఏమి దొరకలేదా? ద్రౌపది దాస్యవృత్తి అంటే ఏమిటి? మానాభిమానం లేని దాస్యవృత్తి. ప్రతి నీచుడి కన్ను ఆ స్త్రీ మీదే పడుతుంది. దాస్యవృత్తి వదా.
స్వామి, అంత మాట అనకండి, అంత మాట అనకండి. ఎంతైనా శ్రమపడి మీకోసం నేను దాసవృత్తి చేస్తానండి, దాసవృత్తి చేస్తాను కాదనకండి. దాసవృత్తి చేస్తానంటేనే కాదంటున్నారే, ఇది మీకు ఇది భావ్యమా? కన్నీరు పెట్టుకుంది ఆవిడే. ఆ ద్రౌపదిని చూసి ధర్మరాజు గారి మనస్సు వెన్నలా కరిగిపోయింది. ద్రౌపది, ఈ కష్టాలన్నీ నా కోసమే కదా, నా వల్లే భరిస్తున్నావు, సరే నీ ఇష్టం. ఏమండి, నీ మేలు నా జన్మలో మర్చిపోలేనన్నది. అందరూ ఒక చోట చేరి ఎలాగూ పూర్తి చేద్దాం అని ఒక మాట మీద నిలబడి పాండవులు ఐదుగురి ద్రౌపదితో సహా మారు వేషాలు వేసుకుని, అదే ఆ శివరంజని రాగంలో ఏమి మధురం పోశాడండి భగవంతుడు. శివరంజని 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 ఆ ఆ పాండవుల ఐదుగురు పాంచాలి మారువేషధారులై ఎవరి వృత్తుల్లో వారు చేరారండి. అవును అయ్యా, ఏమండి, చావు ఎవడైనా ఒకటే కదా చచ్చేది. మీరు స్పెషల్గా చావండి అంటే ఎవడు చస్తాడండి? టైం వచ్చినప్పుడు చస్తాడు. పాండవులు పాంచాలి సమేతులై మత్స్యనగరాన్ని చేరుకున్నారు, మారువేషాలు వేసుకున్నారు, ఎవరి వృత్తిలో వారు చేరారు. ద్రౌపది బయలుదేరింది, నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ వృత్తి చేయాలి అని అమ్మవారి ఆలయానికి వచ్చిందండి. దైవం లేకపోతే ఆవిడ మనస్సు పని చేయదు. ఆలయానికి వచ్చి అమ్మవారి ఆలయానికి వచ్చి నమస్కారం చేసింది. సారసముఖి సారసముఖి సకల భాగ్యదే, సారసముఖి సకల భాగ్యదే, శ్రీ చాముండేశ్వరి సారసముఖి. మారజనక సాదరి, మారజనక సోదరి మారజనక మారజనక సోదరి మహిషాసుర సోదరి అమ్మ సారసముఖి సకల భాగ్య దేవ. అమ్మవారి ఆలయానికి వచ్చి ప్రార్థన చేసింది. నా గతి ఏది, ఏ వృత్తి చేయను, నమస్తే నమస్కారం చేస్తుంది జగన్మాతకి. అదే సమయంలో ఆ విరాట రాజధానికి రాజైన విరాట భూపతి భార్య గారు వచ్చారు దేవి మందిరానికి. ఈవిడ చక్కగా ఆలాపన చేసింది. కృష్ణ కృష్ణ బాగుంది నాయనా. ఈ రాగమే, ఈ రాగమే, ఈ రాగమే, ఈ రాగమే కళ్యాణ వసంత రాగం, కళ్యాణ వసంత రాగం, ఇది కళ్యాణ వసంత రాగం. మహారాణి గారు మధురంగా ఆలపించిన ఆవిడ గొంతు విన్నది. అమ్మా ఎవరు మీరు అన్నదండి మహారాణి. ద్రౌపది అంది, అమ్మా నేను సామాన్యమైన స్త్రీని, ఏదో వృత్తి చేసుకుని బ్రతుకుతాను. ఒక్క ఏడాది పాటు గతిలేక నేను ఇక్కడికి వచ్చాను. మంచి కుటుంబంలోనే పుట్టాను. మంచి కుటుంబంలో పుట్టి పరిస్థితులు నన్ను ఇలా మార్చాయి. నేను దాస్యవృత్తి చేస్తానమ్మా, మీ సేవ చేసి అదృష్టం కలుగజేయమందండి ద్రౌపది. మహారాణి అంది, అమ్మా ఎంత మాట అన్నావు, దాస్యవృత్తి చేస్తావా? నిన్ను చూస్తుంటే నమతే పోతుంది. ఇంత అందమైన స్త్రీవి దాస్యవృత్తి ఎలా చేస్తావమ్మా అంది. అమ్మా అంత మాట అనకండి అమ్మా, నిన్ను చూసి ఎవరైనా ఏమనుకోరా అంది మహారాణి. మా నేను అభిమానం ఉన్నదాన్ని, నాకు 5 భర్తలు ఉన్నారు మారు వేషాల్లో. అమ్మా నేను దాస్యవృత్తి చేసినా మీ అందరి అభిమానాన్ని కొంటామమ్మా. దాసే నన్ను కావచ్చు ధర్మపత్ని, ద్రౌపదీదేవి ఏమన్నది? దాసి అయినా కావచ్చు ధర్మపత్ని, రాణి అయినను కావచ్చు రంకులాడి, రాణి అయినను కావచ్చు రంకులాడి, జాతిగాదు ప్రధానము నీతిగాని. దాసి అయినను కావచ్చు ధర్మపత్ని, రాణి అయినను కావచ్చు రంకులాడి, జాతి కాదు ప్రధానము నీతి గాని, ధనము కాదు ప్రధానము గుణము గాని. హా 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 ఆ ఆ. నాకైదుగురు భర్తలు అదృశ్య రూపంలో నా వెన్నంటి ఉంటారు, నాకు అవకాశం ఇయ్యమ్మా. సరే సరే, నువ్వు నా దగ్గరే ఉండేట ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చింది. మహారాణి మందిరానికి వెళ్ళిపోయింది ద్రౌపది. మహారాణి మందిరంలో వెళ్ళి చక్కగా మహారాణికి పాదసేవ చేయడం, ఆవిడ దేహానికి గంధం రాయడం వృత్తి ప్రారంభం చేసింది. అయితే రోజులు గడిచిపోతున్నాయి. జీమూతుడు అనేటువంటి మల్ల యోధుణ్ణి భీమయ్య చంపాడు. అయిపోయింది. మహారాణి ప్రశాంతంగా నిద్రపోతుంది. ఆవిడ పాదాలు ఒత్తుతూ అక్కడే ఉన్నది ద్రౌపది. రాగాలాపన చేస్తుంది. ఏమని? మధురమైన గానాన్ని ఒక్క చరణమే ఆలాపన చేస్తుంది. అమ్మాయి నాగమణి, ఒక్క చరణమే. ఆ మహారాణి పాదాలు ఒత్తుతూ తన చేతులు చూసుకుని ద్రౌపది అంటుందండి, రాధా సమేత కృష్ణ, రాధా సమేత కృష్ణ, రాధా సమేత కృష్ణ, రాధా సమేత కృష్ణ, గోపి మనోహర టైం లేదా గోపి మనోహర గోకులవాస బృందావన గోవింద మురారి, బృందావన గోవింద మురారే ఆలాపం చేసిందండి. వెనకపాటున ఆ గానామృతాన్ని విన్నాడు. ఎవరో? నీచుడైన కీచకుడు. ఒక్కసారి ఆమెను క్రీగంట చూశాడా? ఏమా గాన మాధుర్యము సుందరి, ఇంపై కెంపలెదగించు నీవు మోవి విప్పి ఒకసారి నన్ను ప్రణప్రియ జీవితేశ్వర పలుకరించరాదానము నీ సొమ్మేమైన పోవును అంటున్నాడండి కీచకుడు. తప్పుకొని ప్రక్కకు వెళ్ళింది ద్రౌపది. రానే వచ్చేగాడు కీచకుడు అక్కగారి మందిరానికి. అక్క, ఏం తమ్ముడు ఎప్పుడొచ్చా, అంత బాగున్నారా, ఇలా కూర్చో. నేను ఇప్పుడు కూర్చోవడానికి రాలేదగా, ఇంతవరకు నీ ప్రక్కన ఉన్నది వలపుల రెమ్మ, చిగురు కొమ్మ, నలువ బొమ్మ, బంగారు రెమ్మ, ఏదా నలువ కొమ్మ. ఎవరక్క ఎందరో కాంతలు నాకు దాసులైరి, కానీ నేను ఆమెకు దాసుడనయ్యాను. ఎందుకు నా మనసు ఆమెను లగ్నం చేసింది, ఆమె లేనిదే బ్రతకలేనన్నాడండి కీచకుడు. ఆ తొందరి మాటలు విన్న ద్రౌపది కొంచెం ప్రక్కగా తప్పుకుంది. అక్క దగ్గరికి వెళ్ళాడు. అక్క ఎవరి చుక్క అన్నాడు. ఒరే కళ్ళు పోతాయిరా, నోరు జారి మాట్లాడు, కళ్ళు పోతాయి నీ దావిడ మహాపతివ్రతరా, ఆమెను తప్పుగా మాట్లాడుకు, వెళ్ళు. నేను వెళ్ళడానికి రాలేదు, ఆ సుందర లేకపోతే నేను బ్రతకలేను. అంతవరకు వచ్చావా నాయన, అయితే నీకు టైం దగ్గరికి వచ్చిందనమాట. మహారాణి అన్నది సుదేష్ణాదేవి, నాయన ఆమె నోరు పిప్పి ఇంకేం మాట్లాడకు, ఆమెను ఏదైనా మాట్లాడితే నీ సమక్షంలో మాట్లాడు, ఆమెనే నీ మందిరానికి పంపిస్తానందండి. అంతకన్నా అదృష్టమా, ఆమె అందాన్ని నేను ఏమని పొగడను. మేఘ మధ్యంబున వెలసాడు, మేఘ మధ్యంబున వెలువడి ఆమె అందాన్ని ఏమని పొగడను. మేఘ మధ్యంబున వెలువడ వెలసించు కురకారు మెరంగు తరంగులే మృగధర మండలంబు నిర్గమించు మృగంబు చందంబున. ఆ సుందరుడు చూస్తుంటే మతిపోతుంది అని, అక్క చాలు చాలు ఈ శంక పలులొక్క వేలగా నెంచినావా, చాలు చాలు ఈ శంక పలులొక్క వేలగా నెంచినావా, చాలు చాలు ఈ శంక పలులొక్క వేలగా నెంచినావా, కాలునైనా నెచ్చిల్తుగాని, కాలునైనా నెచ్చిల్తుగాని ఈ కాముని పరుగా పరుగా పరుగా. ఆమె లేనిదే బ్రతకలేనన్నాడు. సరే నువ్వు ఇంటికి వెళ్ళిపో, సాయంత్రానికి ఆమెనే నీ మందిరానికి పంపిస్తాను. చెప్పా. కీచకుడు తన మందిరానికి చేరుకున్నాడు. మహారాణి మందిరంలో పాదసేవ చేస్తుంది ద్రౌపది. మహారాణి అన్నది, అబ్బా అమ్మా రాణిగారు, ఏమిటమ్మా మాలిని, నా తల పగిలిపోతుంది, శిరోభారం. అమ్మా ఏమైనా పట్టు వేయమంటారా? వద్దా? అబ్బా అయ్యో ఈ బాధ తట్టుకోలేను మాలిని, ఈ తలనొప్పి తగ్గాలంటే నీవు బంగారు పాత్రను తీసుకుని నా తమ్ముని మందిరానికి వెళ్ళి వెళ్ళి తమ్ముని అడిగి తీయని కళ్ళు తీసుకురా, అది తాగితే కానీ అబ్బా అయ్యో నా తలనొప్పి తగ్గదు. ద్రౌపది అంది, అమ్మా మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు నాకు తెలుసు, నేనే నమ్మిన భగవంతుడే నాకు తోడు ఉన్నాడు. మీకు మధువు కావాలన్నారు కదా, మీకోసం నాకు ఇక్కడ అవకాశం ఇచ్చారు కనుక అలాగే కనుక అలాగే తెస్తానని కీచకుడు మందిరానికి వెళ్ళింది మధువు తీసుకురావడానికి. ఆ సమయంలోనే కీచకుడు నోటికి వచ్చేట్టు మాట్లాడాడండి. ద్రౌపది పరుగున తన నివాసానికి వచ్చింది. తెల్లవారింది. ఆ సమయానికి కీచకుడు వచ్చాడు మళ్ళీ మందిరానికి. ఆ సమయంలో ఎప్పుడైతే ద్రౌపదీదేవి అతన్ని చూసి కొంచెం ప్రక్కగా తప్పుకుంది, అక్కడ చేరుకున్నాడు ఈ నీచ స్వభావం కలిగిన కీచకుడు. సుందరి అన్నాడు. ఏమండి ఎక్కువ మాట్లాడకండి, మీతో ప్రత్యేకంగా మాట్లాడాలి. ఏమీ నా భాగ్యమో, ఏమిటి సుందరి అన్నాడు. ఏమి లేదు, మీరెవరితో మాట్లాడకండి, మీకే ప్రత్యేకంగా చెప్తున్నాను. అర్ధరాత్రి సమయానికి నేను నర్తనశాలకు వస్తాను, అక్కడికి మీరు అక్కడ వచ్చేసేయండి, అక్కడ నా మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పేస్తుంది. అలాగే కీచకుడు తప్పుకున్నాడు. ప్రతి కుంకింది, వెంట చినుకులు ఉనికి మడుకుంటున్నాయి. నర్తనశాలకు బయలుదేరిన ద్రౌపది. ఆ అర్ధరాత్రి సమయంలో కీచకుడు బాగా తాగి ఉన్నాడు. పట్టుకుని నర్తనశాలకు వెళ్ళింది ద్రౌపది. ఆ కీచకుడు తాకడానికి ప్రయత్నం చేస్తుండే తప్పించుకుని ఎప్పుడైతే ప్రయత్నిస్తుందో భీముడు చూచాడు. ద్రౌపది అన్నాడు, ఎందుకంటే మీరు ఐదుగురు భర్తలు ఉన్నారు, దేనికి ఐదుగురు భర్తలు దేనికండి, నన్ను ఆదరించే వారు ఎవరైనా ఉన్నారు? భీముడు అన్నాడు, నేను నువ్వు బాధపడితే కన్నీరు పెడుతూ చూడలేను, రేపు వాడిని చంపేస్తా అన్నాడు భీముడు. ఎలా చంపుతారు? ఏమి లేదు, ఏమీ లేదు ద్రౌపది, రేపు వాడిని చంపేస్తా అంతే అన్నాడు భీముడు. ఎలా? పెద్దలారా, తక్షణమే నేను వాడిని చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాడండి భీముడు. అర్ధరాత్రి సమయం అయిపోయింది. ఆడుదారులా శృంగారించుకొని నర్తనశాలలో చేరాడు. ఎవరు? మన భీమయ్య. అదే అదే అలా చేరాడు, స్త్రీవేషం వేసుకున్నాడు, కులుకులాడిలా అలా శృంగారించుకున్నాడండి భీముడు. కీచకుడు వెళ్ళాడు, సుందరి రమ్మని చెప్పి దగ్గరికి వెళ్ళాడు. అలా ఎప్పుడైతే వెళ్ళాడో ఈ భీముడు ఒకసారి వేసుకున్న ముసుగు తీసి ఆ కీచకుని వీపు మీద బలమైన దెబ్బలు రెండు. ఇంకా వేయలేదండి, మీకెందుకు అంత తొందర? ఆ పట్టి రెండు చేతులు ఒక్కసారి ఎప్పుడైతే వేశాడో కీచకుని గుండె పగిలిపోయింది. ఒక తన్ను తన్నాడు, అంతంత దూరాన పడిపోయాడు. ఎవరు? కీచకుడు. అలా పడిన గుండె పట్టి నారసింహావతారం దాల్చాడు భీమయ్య. గుండె పేగుల్ని బయటికి తీసి పేగుల్ని ఆ పట్టలోని ఇముడ్చి కీచకుని ఎప్పుడైతే ఒక తన్నుతాను తన్నాడో అంత దూరాన పడిపోయి కీచకుడు చనిపోయాడు. వెంటనే ద్రౌపది తన భర్తను చేకుని తన నివాసానికి చేరింది. కీచక వధ ఈ కథ.
ధన్యవాదాలు శ్రీమతి విన్నకోట రామకుమారి భాగవతారిణి గారికి.